కన్నప్ప టీజర్ మీకు ఎలా అనిపించిందండి?
చాలా బాగుందమ్మా, చాలా చాలా బాగుంది.
అందులో మంచు విష్ణు గారి క్యారెక్టర్ మీకు ఎలా అనిపించింది?
ఆ సినిమా చరిత్ర నాకు తెలిసిన కాబట్టి చాలా అద్భుతమైన సినిమా అది. వాస్తవంగా ఆ సినిమా రాసి పెట్టుకుని, ఇప్పుడు నా పేరు రాజు, సినిమా రిలీజ్ అయిన తర్వాత నేను మాట్లాడతాను. ఒక చరిత్ర సృష్టించబోతుంది ఆ సినిమా. ఎందుకంటే కథ తెలుసు, ఆ టేకింగ్ కూడా అంత అద్భుతంగా తీశారు. నేను పవన్ కళ్యాణ్ అభిమాని, నేను భరోసా ఇస్తున్నా. నేను పవన్ కళ్యాణ్ గారి అభిమాని. Vishnubabu cinema super duper hit, రాసి పెట్టుకున్నా.
ఓల్డ్ మూవీ కృష్ణరాజు గారు చేసిన క్యారెక్టర్ కి సో ఇప్పుడు మంచు విష్ణు గారు చేసిన లుక్ కి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా? మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ ప్రకారం అప్పట్లో మహానుభావులు వాళ్ళు తీసింది చాలా అద్భుతమైన మూవీ. ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ ప్రకారం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే కొన్ని మనం చేయకపోయినా చేసినట్టు చూపించగలుగుతాం. ఈవేళ పెద్ద పెద్ద పర్వతాలు ఎక్కడం ఇలాంటివన్నీ కూడా కొన్ని సీజన్లో కూడా చేయగలుగుతాం కాబట్టి ఆ విజువల్స్ ఆ వండర్ సృష్టిస్తాయి. నిజంగా ఆ సినిమా అంత గట్టిగానే చేశారు, చాలా బాగుంటుంది సినిమా.
ఈ మూవీలో రుద్ర క్యారెక్టర్ చేశారు ప్రభాస్ గారు. ప్రభాస్ గారు ఉన్నారు కాబట్టి మూవీ హిట్ అవుతుంది అంటారా?
ప్రభాస్ గారు ఉన్నారని కాదు, ఆ కథ. ప్రభాస్ గారు ఉంటే హిట్ అయిపోదు, ఆయన హీరో కాదు, అందులో ఏదో చిన్న క్యారెక్టర్. అలాంటిది ప్రభాస్ గారిది ఉపయోగపడుతుంది. వాస్తవంగా ప్రభాస్ ఉపయోగపడుతుంది నేను అన్ను. కాకపోతే ఓవరాల్గా సినిమా బాగుంటేనే సూపర్ హిట్ అవుతుంది. సినిమా బాగుండకుండా అపియరెన్స్గా వచ్చి వెళ్ళిపోతే ప్రభాస్ గారిని కూడా గుర్తించరు అక్కడ. ప్రభాస్ గారి క్యారెక్టర్తో పాటు ఈ సినిమాలో ఉన్న కథాంశం చాలా అద్భుతమైన కథ కాబట్టి సూపర్ డూపర్ హిట్ అవుతుందని నేను చెప్తున్నా.
ఓకే, మోహన్ బాబు గారి ఇంట్లో చాలా ఇష్యూస్ అయినాయి కదా, గొడవలు జరిగాయి కదా, సో మోహన్ బాబు గారు సపోర్ట్ చేస్తారంటున్నారా?
ఈ సినిమాతో మోహన్ బాబు గారి ఇంట్లో సమస్యలన్నీ, ఇలాంటి మనస్పర్ధలన్నీ మాసిపోవాలని నేను కోరుకుంటున్నాను, సమస్య పోవాలని నేను కోరుకుంటున్నాను.
మీరు కన్నప్ప టీజర్ చూసారా?
చూసాం మేడం.
అందులో మంచు విష్ణు గారి యాక్టింగ్ మీకు ఎలా అనిపించింది?
మంచిగా ఉంది. శివుడిది దేవుడికి మంచిగా బాబా సినిమా అయితే సూపర్ హిట్ అయిపోతుంది మంచిగానే.
ఓల్డ్ మూవీ కృష్ణం రాజు గారు చేశారు కదా, సో ఆ లుక్ కి ఈయన చేసిన లుక్ కి మీకు ఎలా అనిపించింది?
అవును, ఇదే బాగుంది మేడం. అయితే దీనికైతే ఇంకా మామూలుగా ఉండదు, ఇంకా సినిమా అయితే హిట్ అయిపోతుంది మంచిగా, సూపర్ సినిమా అయితే.
ఈ మూవీ 100 క్రోర్స్ క్రాస్ చేస్తా అనుకుంటున్నారా?
చేస్తారు కంపల్సరీ 100%.
మంచు విష్ణు గారి ఫ్యామిలీ గొడవలు అవుతున్నాయి కదా, సో మోహన్ బాబు గారు సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నారా మూవీకి?
అవును, ఎందుకు చేస్తాం, చేయడు కంపల్సరీ.
ఎందుకు?
ఆల్రెడీ ఆయన పెద్ద డేంజర్ మనిషి, ఎందుకంటే ఆల్రెడీ గొడవల్లో, ఎందుకంటే కొడుకుని అంత దూరం పెట్టుకుని అవసరం లేదు. పోయేటప్పుడు ఏమన్నా హాస్టల్ తీసుకెళ్తాం మేడం, ఎవరు తీసుకెళ్ళరు. కానీ దానికి ఎందుకు తిరుపతి పోయి ఆ కాలేజీల కాడ ఎందుకో వాళ్ళ వాళ్ళ గన్మేలతో ఎందుకు కొట్టి వచ్చే అవసరం అదే అనుకున్నాను, మీరే అన్నారు. కానీ దాన్ని మరి దారుణం వాళ్ళ నాన్న మోహన్ బాబు.
అది దానికైతే మరీ దారుణం అదైతే.
సో ఇందులోనే ప్రభాస్ గారు కూడా రుద్ర క్యారెక్టర్ చేస్తున్నారు కదా?
అవును.
సో మీరు ఏమనుకుంటున్నారు?
అంటే ఉడతలేదు, దాన్ని కూడా మంచిదే మేడం. దేనికైనా చేసినా మంచిదే. ఎందుకంటే ఇప్పుడు ఆస్తి ఎవరు తీసుకెళ్ళారు. ఎందుకంటే మన మనోజ్ అయినా మంచి మనిషే. ఎందుకంటే వాళ్ళకి ఏమైనా రూపాయి ఉంది ఏందో. కానీ ఏంటంటే గొడవలు ఎందుకని ఇప్పుడు తల్లి అన్న తమ్ముళ్ళకి డాడీ గొడవలు ఎందుకు? ఎవరు పోయేటప్పుడు తీసుకెళ్ళరు ఆస్తులు కావాలని వాళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారు. అది ఏం చేస్తారంటే ఇంకా రాజకీయం పరంగా నడుస్తుంది అది ఇంకా.